విద్యుత్ సంస్థలను ప్రైవేట్ వాళ్లకు అప్పగించే విధంగా revanth reddy చర్యలు ఉన్నాయని ఆరోపించారు మాజీ మంత్రి jagadish reddy. విద్యుత్ బిల్లుల వసూలును ప్రైవేట్ కంపెనీలకు అప్పగించేందుకు సీఎం రంగం సిద్ధం చేశారన్నారు. అబద్ధానికి పర్యాయ పదంగా cm revanth reddy పేరు మారిందని విమర్శించారు.
వారు స్వయంగా వారిచ్చిందే ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి, ఎందుకంటే వారు హైలైట్ చేసింది, నేను తెచ్చింది, అసెంబ్లీలో వారు మాకు పంపించింది. దీంట్లో ఇంత దుర్మార్గంగా ఒక వాక్యాన్ని వదిలేసి, ఒక పదాన్ని వదిలేసి మీకు చదివి వినిపిస్తా. Installation of smart meters for all consumers other than agriculture consumers. మీరు ఒక్కసారి వీడియో చూడండి, దీంట్లో స్పష్టంగా అదర్ then agriculture consumers అని రాసున్న వాక్యాన్ని మింగేసి consuming above five hundred units అనే పదాన్ని చదివండి, మీకు అది కూడా వినిపిస్తా.
అంటే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర జూ జనవరి నాలుగు తారీఖు నాడు ఒప్పందం చేసుకొని ఏం చెప్పింది అధ్యక్ష అంటే జూన్ ముప్పై తారీఖు లోపల, అంటే దాదాపుగా ఆరు నెలల లోపల డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర నూటికి నూరు శాతం మేము మీటర్లు బిగిస్తామన్నారు. అదేవిధంగా ఐదు వందల యూనిట్లు కానీ రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది, అదేవిధంగా ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది, అంటే నూటికి నూరు శాతం గృహ వినియోగదారులకు అదేవిధంగా వ్యవసాయపు డిస్ట్రిబ్యూషన్స్ ఉన్న దగ్గర మేము మీటర్లు పెడతామని ఒప్పందాలు చేసి సంతకాలు చేశారు అధ్యక్ష. ఈ సంతకం.
వారు స్వయంగా వారిచ్చిందే ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి, ఎందుకంటే వారు హైలైట్ చేసింది, నేను తెచ్చింది, అసెంబ్లీలో వారు మాకు పంపించింది. దీంట్లో
కేంద్రం తమ మెడపైన కత్తి పెట్టి రైతుల మోటార్లకు మీటర్లు పెట్టామన్న కేసీఆర్ పెట్టలేదని jagadish reddy అన్నారు. రెండు వేల పదిహేడులోనే రైతుల మోటార్లకు మీటర్లు పెట్టడానికి కేసీఆర్ ఒప్పుకున్నట్లు అసెంబ్లీలో revanth reddy చెప్పి సభను, ప్రజలను తప్పుదోవ పట్టించారన్నారు. revanth reddy చదివిన పేపర్ అబద్ధమని కొట్టిపారేశారు.
revanth reddy అనే పేరు ఒక పదం, అబద్ధం అనే పదానికి పర్యాయ పదంగా వాడుకోవచ్చు ఇక తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజలు, తెలుగు ప్రజలు. అంత దుర్మార్గమైన, అంత చండాలమైన పరిస్థితి దిగజారినారు వీళ్ళు. నిన్న శాసనసభలో చర్చ జరిగే సందర్భంలో, అది గతంలో ఇప్పటికీ వెయ్యి సార్లు చర్చ జరిగిన విద్యుత్తుకు సంబంధించి గతంలో మేము అధికారంలో ఉన్ననాడు కేంద్ర ప్రభుత్వం మా మెడపైన కత్తిపెట్టి మీరు వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగించండి, రైతాంగానికి ఉరితాడు వెయ్యండి అని చెప్పి చెప్తా ఉన్నారు. నా మెడ తెగినా సరే నేను రైతులకు మీటర్లు పెట్టను అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పిండ్రు.
అంతేకాదు, ఆశలు చూపెట్టిండ్రు, ప్రతి సంవత్సరం హాఫ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం అదనంగా ఇస్తాం అని కూడా ఆశ పెట్టిండ్రు. అయినా మేము దాదాపు ముప్పై వేలు ఇరవై ఐదు ముప్పై వేల కోట్ల రూపాయలు వదులుకోవడానికైనా సిద్ధపడ్డం తప్ప మేము రైతాంగానికి, వ్యవసాయానికి తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో మీటర్లు పెట్టము అని చెప్పి చెప్పిండు మా ముఖ్యమంత్రి గారు. మేము revanth reddy అనే పేరు ఒక పదం, అబద్ధం అనే పదానికి పర్యాయ పదంగా వాడుకోవచ్చు ఇక తెలంగాణ ప్రజలు.